అన్నా తమ్ముడు మధ్యలో అరవిందో, కాకినాడ పోర్ట్లో కొత్త స్టోరీ.
అరబిందో కంపెనీకి సంబంధించినటువంటి కేవీ రావు గారి వాటాలను అరబిందో కంపెనీ ఎలా తీసుకుంది అనేటువంటి అంశంలో, లాక్కుంది అనేటువంటి అంశంలో చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. అవి ఎలాంటివి అంటే అసలు చాలా సింపుల్గా అసలు మొత్తం ఒక పెద్ద మాఫియాని దీంట్లో నడిపించారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ పదమూడో తేదీన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పికి సంబంధించి వారు సింపుల్గా ఈ ఈ ఆర్గనైజేషను మొత్తంగా ఏంటి Kakinada కాదు ఆల్ పోర్ట్స్ పీపీఏ మోడల్లో ఉన్న పోర్ట్స్ అన్నిటినీ కూడా విచారణ చేస్తుంది, అదే ఆడిటింగ్ చేస్తుంది అని చెప్పని చెప్పారు.
Kakinada sea ports, yes, all ports, yes, audit చేస్తుంది. అవునండి,
ఆడిటింగ్ చేస్తుందనంటే సరే వాళ్ళు ఫస్ట్ బాధ్యతలు తీసుకున్న వెంటనే కాకినాడ సీపోర్ట్కి వెళ్ళి కాకినాడ సీపోర్ట్లో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో సక్రమంగా మీరు నిర్వహించలేదు, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని మీరు దోచుకున్నారని ఆరోపణలు చేస్తూ తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల పెనాల్టీని రెండు వేల ఇరవై మార్చి ముప్పై తేదీన నివేదిక ఇవ్వటం జరిగింది.
అవును,
దీనిపైన మీరు ముప్పై రోజుల్లోపు క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి వెంటనే ముప్పై రోజుల లోపు ఎవరైతే కాకినాడ సీపోర్ట్స్ ఎండీగా ఉన్నటువంటి కేవీ రావు గారు మారిటైమ్ బోర్డుకి అట్లాగే వీళ్ళకి ఇద్దరికి కూడా దీనికి సంబంధించిన రిప్రజెంట్ చేశారు.
ఎస్, అవును,
సమస్య లేదు, మీరు చెప్పింది మేము వినేటువంటి ప్రసక్తే లేదని చెప్పని పక్కన పెట్టారు. పక్కన పెట్టి వెంటనే మీరు గనక ఇవ్వకపోతే మీ ఆస్తులు జప్తు చేస్తాం అని చెప్పేటువంటి టైంలోనే ఒక కొత్త టీం ఇన్వాల్వ్ అయింది. ఆ టీంలోకి ఎంటర్ అయినటువంటి వ్యక్తే విక్రాంత్ రెడ్డి. ఎవరు? వైవి సుబ్బారెడ్డి గారు కుమారుడు. సరే, విక్రాంత్ రెడ్డిని ఎవరు పంపించారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఇన్వాల్వ్ చేశారు. యాక్చువల్గా అది ఫోర్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో సెటిల్ అయిపోవాల్సిన అంశం. ఇది కేవీ రావు గారిని బలవంత పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగైదు వందల కోట్లు ఇచ్చేసేవాడు. కానీ విక్రాంత్కి అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత బిజినెస్ మోడల్ అర్థమైంది. ఏమంటే అతను భయపడుతున్నాడు, మనం భయపెట్టేసి అది మొత్తం లాగేసుకోవచ్చు అని చెప్పని తను ఒక వ్యూహాన్ని అమలు చేశాడు.
ఓకే ఓకే
సరే, అమలు చేసినటువంటి నేపథ్యంలో అతను అడుగులు వేయటం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే అప్పుడు పోలీస్ డీజీపీగా ఉన్నటువంటి ఒక ఆఫీసరు దీంట్లో పరోక్షంగా ఆయన కేవీ రావు గారికి బెదిరించడం మొదలుపెట్టారు. ఆయన కూడా పరోక్షంగా మంచి మాటలు చెబుతున్నట్లుగా ఆయన కూడా కొంత హెచ్చరించారనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం. సరే, ఈ నేపథ్యంలో ఈ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఎవరైతే కేవీ రావుకి ఒక హింట్ ఇచ్చారు, ఏంటి, మీరు ఈ వెయ్యి కోట్ల రూపాయలు కట్టకపోతే మీకు సంబంధించి మిమ్మల్ని అరెస్ట్ చేయడంతో పాటు మీ ఆస్తులు జప్తు చేయటం, మీ కుటుంబ సభ్యులను కూడా, అంటే వాళ్ళ కుమార్తెలు ఇద్దరు అమెరికాలో చదువుకొని వచ్చినట్లున్నారు ఆ టైంలో, వాళ్ళిద్దరినీ మీ సతీమణిని కూడా అరెస్ట్ చేయాల్సి వచ్చింది అనేటువంటి ఒక భయాన్ని ఆయనలో సృష్టించారు.
అవును
కేవీ రావు గారికి ఒక భయం ఏర్పడింది. ఆ భయం ఏంటి అని అంటే వీళ్ళు సృష్టించినటువంటిది ఏంటంటే, కరెక్ట్గా కోవిడ్ స్టార్ట్ అయింది ఫస్ట్ కోవిడ్.
ఓకే,
ఆ కోవిడ్ టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. రెండు వేల ఇరవై టైం అదే కదా జరుగుతున్నటువంటి టైంలో కోవిడ్.
అంతే అంతే కదా.
అప్పటికే ఎవరైతే మనం చూస్తే వైజాగ్లో ఒక అతను, ఆయన పేరేంటి, డాక్టర్ సుధాకర్ కాదండి, మాస్క్ ఇచ్చే ఆ వ్యక్తి కాదు, అప్పటికే ఈయన అతన్ని వైద్య అక్కడి నుంచి కడప కర్నూలు ఎక్కడికో తీసుకెళ్తే ఆయన చనిపోయాడు, శ్రీధరో ఏదో పేరు.
డాక్టర్ సుధాకర్ అని. అవును, మాస్క్ ఇవ్వలేదని.
ఆయన అలా ఎలా అయితే చనిపోయారో మీరు కూడా అలాగే మీ కరోనా సోకినట్టు చనిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి.
కరోనా సోకినట్లు చెప్తా.
ఇందులో కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉంటారండి, మంచివాళ్ళు కూడా ఉండ ఉండరు, మిమ్మల్ని అలాగే జైలుకి అని చెప్పి తీసుకెళ్తారు, కోవిడ్ అని చెప్పి చెప్తారు, కోవిడ్లో మీరు చనిపోయారంటారు, ఏం చేసడానికి కూడా ఏముండదు కదండి, అందుకని మీరు అందుట్లో మీరు హార్ట్ పేషెంటు, మీరు ఆపరేషన్ చేయించుకొని కూడా పదిహేను రోజులు ఇరవై నెల రోజులు అయింది, మరి ఈ టైంలో మీకు కోవిడ్ వచ్చేస్తే మీరు బతకటం కష్టము, జైల్లో దాదాపు చాలామంది కోవిడ్ ఉంది, అది కోవిడ్ వచ్చినా రాకపోయినా కూడా ఈ రకంగా కోవిడ్ వచ్చినట్లుగా కూడా చిత్రీకరించవచ్చు, మరి మీరు ఆలోచించుకోండి అని చెప్పని ఆయన్ని సైకలాజికల్గా ఒక భయాన్ని సృష్టించారు.
యా, బాడీ కూడా ఇవ్వట్లేదు. యా, ఉంది. యా, ఇచ్చారు.
ఇక ఆయన భయపడటం మొదలుపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రెండుసార్లు కలిశాడు. ఇదే కేవీ రావు గారు రెండుసార్లు కలిశాడు.
లేదు ఏం లేదు.
కలిసిన తర్వాత ఆయన ఎక్కడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ నేపథ్యంలో సరే ఆయన చివరికి ఫైట్ చేయాలనుకున్నప్పటికీ కూడా హార్ట్ పేషెంట్, కోవిడ్ వచ్చింది, కోవిడ్తో చనిపోతాడని చెప్పని బెదిరించడం, కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా లేకపోతే నీ ఆస్తులు మొత్తం ఏమైపోతాయో, అన్నీ లాగేసుకుంటే నువ్వేం చేయలేవని చెప్పని చెప్పడంతో ఆయన సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది.
కోవిడ్ వచ్చి సొంతకం
అంటే ఎన్ని రకాలుగా భయపెట్టారో చూడండి.
భయపెట్టారు.
కోవిడ్ని కూడా ఎలా వాడుకున్నారో చూడండి, కోవిడ్ని కూడా ఎలా వాళ్ళు ఇచ్చేసారనేటువంటిది చూస్తే అర్థమైంది. సరే, ఇది జరిగినటువంటి క్రమంలో ఎవరైతే ఈ పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి కంపెనీ ఇదే మొత్తం కుట్రలో భాగస్వామ్యమైంది.
సంతానం.
వీళ్ళు తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లకి ఒప్పుకున్నటువంటి వాళ్ళు గవర్నమెంట్ శరత్చంద్రారెడ్డికి ఎప్పుడైతే అరబిందోకి రాసిన వెంటనే వాళ్ళు తొమ్మిది కోట్లకి దానికి ఒప్పుకున్నారు.
యా,
చూడండి, తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు తొమ్మిది కోట్లు ఒప్పుకొని ఇది చేశారు. ఇక్కడ జరిగినటువంటి కుట్ర కూడా ఏంటంటే, ఎవరైతే ఈ తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు లేకపోతే మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీని ఐదు వందల కోట్లకు తీసుకోవటం విషయంలో ఇందుట్లో జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిట్ అయిపోయారు.
ప్రాపర్టీ
ఎందుకంటే దీన్ని అరబిందోకి రాపించేశారు, అరబిందోకి షేర్లు వెళ్ళిపోయినాయి.
యా
ఇందుట్లో సాయిరెడ్డి గారి పాత్ర ఎక్కడే కీలకం. మీకు బాగా ఆదాయంలో ఉన్నటువంటి పోర్టు ఇది, మీకు పోర్టు మీ చేతిలోకి వచ్చేస్తుంది, చాలా లాభాలు గడించవచ్చు, కావున మీరు ఈ పోర్టును మీరు తీసుకోండి అని శరత్చంద్రారెడ్డి దగ్గరికి ప్రపోజల్ పెట్టింది ఇతనే. పెట్టి ఆ షేర్స్ మొత్తాన్ని forty one point two percent ఇది ఇంత వాల్యూ సెజ్ ఇది కలిపి మూడు వేల ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్ల రూపాయలు మీరు ఇచ్చేయండి, మీకు వైట్ మీకు కలిసి వస్తుంది, మీరు క్యాష్ అంతా కూడా మిగిలినటువంటి మూడు వేల ఆరు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో విజయసాయిరెడ్డి గారు డబ్బుల్ని ఏమన్నా అరబిందో దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పించారు అని జరుగుతున్న చర్చ.
అయిపోద్ది. యా యా
అరబిందోకి ఏమన్నా షేర్స్ రాయిచ్చారు.
షేర్స్
షేర్స్ ఎవరయ్యి? కేవీరావు గారికి.
కేవీ రావు గారు.
డబ్బులు రావాల్సింది ఎవరికి? కేవీరావు గారికి. కానీ డబ్బులు ఎవరికి వెళ్ళినాయి? జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళినాయి. షేర్లు ఎవరికి వెళ్ళినాయి?
అరవిందోకి
అరబిందోకి వెళ్ళినాయి. ఇది సింపుల్గా స్మూత్గా హ్యాండిల్ చేసింది. ఇందులో విజయసాయిరెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు, బక్కవాడు చిన్నవాడు అయినటువంటి విక్రాంత్ రెడ్డి బెదిరిస్తాడా కేవీరావు గారిని? విక్రాంత్ రెడ్డి చిన్నవాడే, బక్కవాడే, కానీ అతని వెనక ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు, అతని వెనక ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
వెనకాల బలమైన వాడు,
వీళ్ళందరికీ ఉన్నటువంటి బలం అధికారం ఉంది అనేటువంటి బలం, దాంతో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఇది ఓవరాల్గా ఈ దీంట్లో జరిగినటువంటి దీంట్లో ఈ సికేఎఫ్ శ్రీధర్ అనేటువంటి వాళ్ళు విజయసాయిరెడ్డి గారికి అత్యంత సన్నిహితులని, ఆ కంపెనీ కూడా ఇతని వ్యాపార ఇతని భాగస్వామ్యంతో నడుస్తుంది అనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తుంది.
సన్నిహితం. Yeah
అది పూర్తిగా సమాచారం రావాలి. ఇప్పుడు సికేఎఫ్ శ్రీధర్ వారిని పట్టుకొచ్చారు, విచారణ మొదలుపెట్టారు.
yeah
వారు కనుక ఇదంతా విజయసాయిరెడ్డి గారు చేపించారని వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇస్తే విజయసాయిరెడ్డి గారి అరెస్టు మరొక నలభై ఎనిమిది గంటల్లో జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ సెషన్స్ టైంలో అరెస్ట్ చేయడం అనేటువంటిది ఇబ్బంది అనేటువంటి ఉద్దేశంతో ఆగొచ్చేమో, కానీ లేదంటే అరెస్టు తప్పని పరిస్థితి అవుతుంది.
yeah
ఇక్కడ ఏదైతే ఎవరు పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం audit company చేసినటువంటి దురాగతం, ఈ దొంగ డాక్యుమెంట్ని సృష్టించి దొంగ పెనాల్టీలు వేయించినట్టు చూయించి ఈ రకంగా వాళ్ళు చేసినటువంటి నీచమైనటువంటి అంశం దుర్మార్గమైనటువంటి అంశం ఏంటంటే వాళ్ళని తక్షణమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
సన్ yeah audit company yeah
ఎందుకంటే మనము ఆడిటర్స్ అని అంటే వాళ్ళని దేవుళ్ళుగా భావిస్తాం.
చెన్నై బేస్డ్ అంటండి. అవునండి,
ఎందుకంటే ఎవరైతే కంపెనీలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేసి జాగ్రత్తగా చూడండి, కంపెనీని జాగ్రత్తగా నడపండి అని చెప్పని వాళ్ళ చేతుల్లో పెడతాం.
రహస్యాలు ఉండవు. యా,
అలాంటిది ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు అలాగే అన్ని కంపెనీలను ఆయన నాశనం చేశారు ఒక ఆడిటర్ గారు. ఆయనకు సన్నిహితంగా లేదా ఆయన భాగస్వామ్యంతో ఉన్నటువంటి కంపెనీలు కూడా ఇలాంటి దుర్మార్గాలకే వెడుతున్నాయి. ఇది చెన్నై బేస్డ్ కంపెనీ అంటున్నారు.
అవునండి,
మరి చెన్నై బేస్డ్ కంపెనీ అంటే ఇక్కడ Hyderabad లో ఎన్ని కంపెనీలు ఉన్నాయండి? Hyderabad లో ఉన్నటువంటి కంపెనీలు చూస్తే బ్రహ్మయ్య అండ్ కో కంపెనీ ఉంది, ఉమామహేశ్వర అండ్ కో ఉంది, లోధా అండ్ కో ఉంది, అట్లాగే జిఎం కపాడియా అండ్ కో ఉంది, భాటియా అండ్ కో ఉంది, అట్లాగే మనోహర్ చౌదరి అండ్ కో ఉంది. ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్ద కంపెనీలు ఉన్నాయి.
అందరూ అందరూ బిగ్ షాట్స్కే చేస్తూ ఉంటారు. యా,
మరి వాళ్ళందరూ కాకుండా చెన్నైలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి కంపెనీ, బినామీ కంపెనీని తీసుకొచ్చి వాటిని పెట్టి వాటి ద్వారా ఈ నెట్వర్క్ నడిపారంటేనే ఎంతటి దురాగతాలకు పాల్పడ్డారనేటువంటిది కూడా అర్థమవుతుంది.
యా,
ఇప్పుడు ఆ కంపెనీని ఆడిటింగ్ దీన్ని వాళ్ళు రద్దు చేయాలి, వాళ్ళందరిని అరెస్ట్ చేయాలి. ఖచ్చితంగా ఈ కేసులో సరికొత్త మలుపులు కూడా దిగబో దిగవుతున్నాయి. బెనిఫిట్ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయారు, ఆయన డబ్బులు తీసేసుకున్నాడు.
అయిపోయింది
ఇప్పుడు డబ్బులు ఎక్కడంటే ఆయన ఏమైనా నాకు సంబంధం లేదంటాడు.
అంతే.
సాయిరెడ్డి గారికి ఎంతో కొంత వాటా వచ్చేసింది. విక్రాంత్ రెడ్డి ఏమన్నా దాంట్లో సరే నేను ఇంత హెల్ప్ చేసి పెట్టాను కదా అని చెప్పిన ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఈ మొత్తం ట్రాన్సాక్షన్లో తీసుకున్నాడు.
ట్రాన్సాక్షన్స్
అతను ఒక యాభై కోట్లు ఈ ఈ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాడు.
ఈజీగా.
ఎవరి దగ్గర నుంచి?
యా, అవును,
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. అన్నయ్య అన్నయ్య మరి నేను ఇంత కష్టపడ్డాను కదా, మీరు నాకు ఎంతో కొంత దిగాలని యాభై అరవై కోట్లు అక్కడ. ఎవరైతే కేవీ రావు కూడా నేను మీ దగ్గర సహాయం చేసి పెట్టాను కదా, నా వల్ల మీరు ప్రాణాలతో ఉన్నారు కదా, మరి లేకపోతే మీ ప్రాణాలు కూడా పోయిండే, కోవిడ్ వచ్చే లేకపోతే హార్ట్ అటాక్ తోటో, మరి నేను మీకు ఇంత హెల్ప్ చేసినందుకు నాకు ఒక పది కోట్లన్నా ఇవ్వాలి కదా తక్కువలో తక్కువగా అని చెప్పని ఓ పది కోట్లు తీసుకున్నాడు. మొత్తం మీద విక్రాంత్ రెడ్డికి వచ్చింది అటు కమిషన్ ఇటు కమిషన్ అని చెప్పని ఒక యాభై అరవై కోట్లు వచ్చింది అనేటువంటిది ఇన్సైడ్ జరుగుతున్న చర్చ. ఇది మనము జరిగింది ఫ్రంట్ అండ్ ఒకటి ఉండేది, బ్యాక్ అండ్ ఒకటి ఉండేది.
యా, అవునండి.
దీంట్లో విక్రాంత్ రెడ్డి సమయస్ఫూర్తిగా బెదిరించడం, సమయస్ఫూర్తిగా ఇది చేయటం, ఫోన్ చేసే విక్రాంత్కి ఆ ఫోన్ ఏమైనా కనెక్ట్ అయిద్దామని చూస్తే కన ఇది చేయలేదు.
యా, ఎత్తలేదు. ఓకే, అవును,
లేదంటే అసలు అడిగితే చెప్తాడు కదా నిజంగా అతని పాత్ర ఎంత ఉందనేటువంటి ప్రయత్నం చేశాను. ఆయన ఫోన్ కలవలేదు. సరే ఇక నా అసలు ఈ వేస్తుంటారు, ఇవన్నీ జరుగుతుంటాయి, బెయిల్ రాకుండా ఎట్లుంటుంది, అరెస్ట్ అవుతుంటే బెయిల్ వస్తుంటే ఇవన్నీ జరుగుతుంటాయి.
పిటిషన్ కూడా వేశారండి హైకోర్టులో మధ్యంతర బెయిల్కి సంబంధించి
కాకపోతే ఇక్కడ జరిగిన దాంట్లో బెనిఫిట్ అయింది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు, ఇరుక్కుంది అరబిందో కంపెనీ శరత్, శరత్ని ఇరికిచ్చింది అరబిందో కంపెనీని ఇరికిచ్చింది విజయసాయిరెడ్డి గారు.
అరవిందో విజయసాయి రెడ్డి గారు
మరి మీకు ఇంత తక్కువకి ఇప్పిస్తున్నాను కాబట్టి నాకు కూడా ఏదైనా కావాలి కదా అని అతను కూడా, ఎవరు విజయసాయిరెడ్డి గారు కూడా దీంట్లో కొంత లే లేకుండా చేయలేను, కొంత తీసుకోవటమో లేక వాళ్ళ అల్లుడి పేరు మీద పెట్టడమో వాళ్ళ అల్లుడికి బెనిఫిట్ అయ్యే విధంగా రోహిత్కి రోహిత్ పెద్ద దీంట్లో రోహిత్ రెడ్డి పాత్ర ఏం లేదు.
నాకు యా యా కూడా ఆశించి ఉండవచ్చు. యా యా. వాళ్ళదే కదండి కంపెనీ.
వాస్తవంగా అతను పెద్దగా యాక్టివ్గా ఏమి ఉండడు. ఆయన ఏదో ఆయన కార్యకలాపాలు, ఆయన వ్యవహారాలు, ఆయన ఎంజాయ్మెంటు, ఆయన టూరిజం ఆయనది వేరు ఇక్కడ. అందుకని ఆయన దీంట్లో
మామగారు ఉన్నారు కాబట్టి మామగారి మీద వదిలేసి ఇంకా ఆయన చూసుకో
మామగారు ఆయన ఆయన బాధ్యత తీసుకోవాలండి.
అంతే.
ఇక ఆయన దానికి సంబంధించినటువంటి దాంట్లో విజయసాయి రెడ్డి గారు శరత్తో మాట్లాడి మరి బెనిఫిట్ ఇతను కూడా ఏదో కొంత బెనిఫిట్ అయ్యాడని చివరికి ఇప్పుడు ఎదుర్కొంది ఎవరయ్యా అంటే శరత్, అరబిందో కంపెనీ.
యా,
సరే, ఇప్పుడు కేసు ఖచ్చితంగా రేపు ఏదైనా ఫైనల్ అయ్యేటప్పటికి దీంట్లో మాత్రం ఖచ్చితంగా ఇరుక్కోవాల్సిందే. ఇందుట్లో ఈ కేసు మొత్తం ఎంటైర్లో ఏంటంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్రెడిట్ ఉంది, విజయసాయి రెడ్డి గారికి ఒక క్రెడిట్ ఉంది.
కరెక్ట్ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ ఏంటంటే ఆయన అనుభవంతో ఎక్కడా కేసుల్లో దొరకకుండా డబ్బులు తీసుకోవడం అనేది ఆయన తెలుసుకున్నాడు. విజయసాయి రెడ్డి గారికి ఏమైనా ఎంత అనుభవం వచ్చినా కానీ ఆయన కేసులు ఇరుక్కోవడం అనేది కామన్ అయిపోయింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో పదహారు సిబిఐ ఈడీ కేసుల్లో ఏ టూగానే ఉన్నారు.
ఆయన కూడా ఉన్నాడు.
ఇక్కడ అరవిందోకి కేవీరావు గారి దగ్గర నుంచి లాక్కున్న ఆస్తులు లాక్కున్న కేసుల్లో కూడా విజయసాయి రెడ్డి గారు ఏ టూగానే ఉన్నారు.
యా
ఏ టూ అనేది స్టాండర్డ్ అయిపోయింది. మనం వైజాగ్లో పోతే ఏ టూ ఆయనే కదా, ఉత్తరాంధ్ర సీఎం అన్నారు, ఏ టూ అన్నారు, మరి అక్కడ ఆయనే కదా.
యా,
మరి ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ఏ టూ అన్నారు, ఆయనే కదా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అన్నీ ఏ టూ అని ఆయన అన్నారు కదా. అన్నిట్లో ఏ టూగా మాత్రం ఆయన చాలా బలంగా స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు. ఎందుకంటే ఆ పదవి అనేది లేదా సరే ఏదైనా నమ్మకమా ఇంకోటి ఇంకోటి అంటే దాన్ని రకరకాలుగా అన్వయించుకోవచ్చు.
నమ్మకంగా పనిచేస్తున్నారు అనేది.